హాయ్ అండి, ఒకటి వినిపిస్తాను, ముందు అది వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం, దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించిందని చెప్పుకోవాలి. నూట యాభై ఒకటి సీట్లు, నూట యాభై ఒకటి సాధించిండ్రు.
ఉమ్, ఓకే.
ఆ తర్వాత ఏమైంది? జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ ఎందుకు చేయలేదంటే ఏం చెప్తారు?
ఎందుకు చేయలేదు అంటే మీరు ఈ క్వశ్చన్ నన్ను అడిగే కన్నా ఆయన అడిగితేనే మంచిదండి.
ఓకే, అంటే మీ ముఖ్యమంత్రి ఉండే కదా అప్పుడు.
మాకు ముఖ్యమంత్రి అసలు ఎట్లా ఇంట్లో నుంచి నాలుగున్నరేళ్ళుగా బయటకు రాలేదు.
ఓకే, ఏం చేస్తుండే ఆయన పొద్దున్న లేస్తే?
ఏ ఏం చేస్తాడు? పబ్జి ఆడతాడని అందరూ తెలిసిందే. ఆత్మలతో మాట్లాడతాడు.
ఆత్మలతో.
ఆత్మలతో డైరెక్ట్గా చెప్పాడుగా, ఆత్మలతో.
సో ఇంతకంటే హాయ్ అండి, ఇంతకంటే ఒక సిగ్గుమాలినతనం కానీ, ఇంతకంటే అసలు అన్నం కడుపుకి అన్నం తినేవాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడరండి. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు గుడ్డి వాళ్ళు కలిసి మాట్లాడుకుంటాను మాట్లాడుకుంటున్న సంభాషణ నేను మీకు వినిపించాను. ఒకడు అడుగుతాడు, జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు గెలవలేదు మొన్న ఇరవై నాలుగులో అంటే, ఒకడు అంటాడు ఏముంది అసలు డెవలప్మెంట్ ఏముంది, డెవలప్మెంట్ ఏం చేశాడని, అసలు ఏం చేశాడని ఆయన మాకు ముఖ్యమంత్రి కాదు అంటాడు. ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి అంటే ఇరవై నాలుగున్నర ఏళ్ళు దానిలోనే కూర్చున్నాడు, లోపల ఇంట్లోనే కూర్చున్నాడు, అసలు డెవలప్మెంట్ ఏం లేదు, అసలు ఏం లేదు అంటే మరి ఏంటంటే అంటే ఏంటంటే పబ్ పబ్జీలు ఆడుతూ కూర్చున్నాడు అని అని చెప్తాడనమాట. పబ్జీలు ఆడుతూ ఉండేవాడు. అందరికీ తెలిసిన విషయం అంటే ఈ గుడ్డివాడికి తప్ప ఎవరికీ తెలియదు. గుడ్డివాడు ఏం చేస్తాడంటే కలలు కంటూ ఉంటాడనమాట. ఆ కలలు ఎవరు కంటాడో వాడికే తెలుస్తుంది, కానీ ఎప్పుడు కూడాను ఏది ఏది కూడా ఎవడు రుజువు చేయి చేయించలేకపోయారు. అసలు పబ్జీలు ఆడటం ఏంటంటే నిజంగాను ఆ మహానుభావుడు నిజంగా ఇప్పుడు ఒకళ్ళని ర్యాగింగ్ చేయాలంటే ఇప్పుడు కొత్తగా స్టూడెంట్స్ వస్తారు, వాళ్ళు కొంచెం బ్రైట్గా కనిపిస్తుంటే ఒక మొద్దబ్బాయిలు కానీ, కొంచెం మార్కులు తక్కువ వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే కొంచెం చదువు మీద శ్రద్ధ చూపించ చూపించలేని చూపించిన వాళ్ళు కానీ, చూపించని వాళ్ళు కానీ మా అంటూ ఉంటారు. వాళ్ళని ఎట్లా అట్లా డీగ్రేడ్ చేయాలి, ఎట్లా అట్లా వాళ్ళని అవమానించాలి, ఎట్లా అట్లా వాడి మానసికంగా కృంగదీ తీయాలి అనేది ర్యాగింగ్ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ర్యాగింగ్ లాగే ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ ర్యాగింగ్ చేస్తూనే ఉంటారు, కానీ అది ఆయన ఒక హార్డ్ నట్టు కాబట్టి ఆయన్ని ఎవరు కూడా కృంగదీయలేకపోయారు. ఇట్లాంటి అక్కు అక్కు మొహాలు, ఇట్లాంటి పనికి మాలిన దద్దమ్మ మాటలు, పనికి మాలిన మాటలు, సిగ్గు ఎగ్గు లేని మాటలు, ఇట్లాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన ఎవరు ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఆత్మలతో మాట్లాడతాడు, సిగ్గుందే అవి అసలు ఈ మనిషికి కడుపుకి ఏం తిన్నాడు అనేది మనకు అర్థం కాదనమాట. అయితే ఈ పెద్ద మనిషిని పట్టుకుని చాలామంది చాలా గొప్ప గొప్ప వాళ్ళందరూ, నాయకులందరూ కూడాను పక్కన పెట్టుకుని పెట్టుకుని మరీ ఫోటోలు తీయించుకున్నారు పాపం. అంటే ఏంటంటే ఈ ఈ వ్యక్తికి, ఈ పనికి మాలిన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో అతనికి ఏంటంటే ధీమా ఏంటంటే నేను ఏది అన్నా కానీ నన్ను మా నాయకులు బయటికి తీసుకొస్తారు అనే ధీమా ఒకటి ఏర్పడింది అనమాట. అందుకని లేకపోతే నక్క నాగలోకం లాగా లాగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ ఈ ఈ వ్యక్తి, ఎక్కడ ఈ ఈ సడక్ చాప్ అంటారు ఇట్లాంటి వాళ్ళని, రోడ్డు మీద తిరిగే బేవార్సు మనుషుల్ని. ఈ సడక్ చాప్ మనుషులు ఎక్కడ? కొంచెం ఒకసారి ఆలోచించండి. అందుకే మనుషులకి అసహ్యం పుట్టింది, జ అల్లాడిపోయారు. జగన్మోహన్ రెడ్డి ద్వారా పథకాలు పొందిన వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు, ఆ నాడు నేడు ద్వారా కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్ ద్వారా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఎన్నో రకాలుగాను రైతులు, రైతాంగాలు కావచ్చు, రై వాళ్ళందరూ కూడాను అసలు ఎంత మా వాలంటీర్లు వాలంటీర్లు కూడా ఇప్పుడు శుభ్రంగా మంచిగా జగన్మోహన్ రెడ్డికే మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తోక జాడించారు, వాళ్ళకి అర్థమైపోయింది, తోక జాడించింది తక్కువ తప్పు అయిపోయింది అని వాళ్ళు తెలుసుకున్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంకొకటి ఇతర ఇదే పెద్ద మనిషి, ఇదే ఈ వ్యక్తి, ఈ గాలి సడక్ చాప్ మనిషి ఏం చెప్తాడంటే, సడక్ చాప్ అంటే గుర్తుపెట్టుకోండి, గాలి గాలివాడు, రోడ్డు మీద తిరిగే బేవార్సు వాళ్ళు అనమాట. అయితే ఇట్లాంటి వాళ్ళకి అసలు ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఒక చదువు సంధ్య, చదువు సంధ్య ఏముందో, చదువు సంధ్య కాకపోయినా సంస్కారం లేని వాళ్ళని తీసుకొచ్చి ఆ గుడ్డివాడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఈ వీళ్ళ గుడ్డితనం ఎంతవరకు ఎంత పరాకాష్ఠకి వెళ్ళిందంటే ఏమీ అభివృద్ధి చేయలేదట. మరి ఆ పదిహేడు మెడికల్ కా మెడికల్ కాలేజీలు అభివృద్ధి కాదేమో, లేకపోతే పోర్ట్లు అభివృద్ధి కాదేమో, నాలుగు పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇట్లాగూ రైతు భరోసా కేంద్రాలు, వాలంటీర్ వ్యవస్థ, సిగ్గు ఎగ్గు ఉండాలి. ఎంతమంది నాకు మా అక్కయ్య గారు మీరేంటి దీని గురించి స్పందించలేదు, ఒక దరిద్రుడు, ఒక నికృష్టుడు, ఒక దౌర్భాగ్యుడు. నేనంటాం కాదు, వాళ్ళు అంటున్నారు, నా కామెంట్స్ చూడండి, నేను అంటాం కాదు చేశారు. మీరు ఏం మాట్లాడలేదంటే కొన్ని కొన్ని చూసినప్పుడు ఏంటంటే కుమిలిపోతాం. ఎందుకంటే మన తల్లి ఉంటుంది, మన తల్లి ఉన్నప్పుడు ఆవిడ ఏదో పొద్దున్న నుంచి పొద్దునంతా ఇంట్లో వంట వార్పులు చేసుకుని, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని, ఏదో భర్తకి పిల్లలకి పెట్టుకుని వాళ్ళందరికీ చేస్తూ కృష్ణారామ అనుకునే మనిషి. అది ఒక కులట, అది ఒక నికృష్టురాలు, అది ఒక ఒక చాలా చండాలురాలు అంటే పిల్లలకి ఎంత బాధగా ఉంటుందో అట్లాగే నాలాంటి వాళ్ళకి చాలామంది రాష్ట్రంలో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ముతక వాళ్ళైనా వాళ్ళందరూ కూడా మనసు కుమిలిపోయి ముక్కలైపోతుంది. ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, కలికాలం కంటే కూడా మించింది ఇంకో కాలం ఏదన్నా ఉంటుంది, ఆ కాలం ఏదన్నా ఉంటే అది ఇదే అని అనిపి అనిపిస్తుంది అనమాట. ఈ దౌర్భాగ్యుడు ఏం చేస్తాడంటే వాళ్ళందరి ధీమా పెట్టుకుని వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని అని విచ్చలవిడిగా రెచ్చిపోయి పెచ్చురిల్లిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అనమాట. ఆ గుడ్డివాడు విన్నాడు, ఈ గుడ్డివాడు విన్నాడు. పబ్జీలు ఆడుకోవటం ఏంటండి అసలు? పబ్జీలు ఎదవలు ఆడుకుంటారు, పబ్జీలు ఎదవ సన్నాసి ఎదవలు ఆడుకుంటారు, పనికి మాలిన ఎదవలు. అసలు ఏది కూడాను జీవితం విలువ తెలియని వాళ్ళు, ఒక సమయం విలువ తెలియని వాళ్ళు, ఒక అసలు ఒక ఒక మొత్తం ఒక వాల్యూస్ తెలిసిన తెలియని వాడు వాళ్ళందరూ వాడుకుంటారు.
అని వా ఆడుకుంటారు తప్ప ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఏదైనా సరే ఒక మంచి చెయ్యాలి, మంచిగా ఉండాలంటే ముందు ఎలా అధిగమించాలి, ఎట్లా తెలివితేటలతో ఎక్కడ ఉండాలి, live and let live let live పద్ధతిలో ఉంటారు. ఇట్లాంటి నికృష్టులు మాత్రం ఏం చేస్తారంటే ఇట్లాంటి బేవారసు మాటలు మాట్లాడుతుంటారు. పైగా వాళ్ళ వాళ్ళ అధినాయకుడు కూడాను ఒకరోజు ఫోన్ చేయించాడు నాతో. నేను అన్నీ వినిపించలేను, అందరికీ తెలిసిన విషయాలే మాట్లాడుతున్నాను, నేను సొంతగా కల్పించి మాట్లాడటం లేదండి. అయితే అధినాయకుడు కూడా నాకు ఫోన్ వచ్చింది వచ్చింది నువ్వు ఇంత బాగా చేస్తున్నావు, వీడియోలు చాలా బాగా చేస్తున్నావు, మాకు చేస్తావా అట్లా ఇట్లా వాళ్ళన్నీ చూసేసరికి ఈ ఇవి ఈ సడక్ చాప్కి రెచ్చిపోయాడు అనమాట. రెచ్చిపోయి రెచ్చిపోయి పిచ్చి కుక్క కరిచినట్టుగా మాట్లాడాడనమాట. I'm sorry, నన్ను ఏమనుకోవద్దు, నన్ను నేను చాలా బాధపడ్డా. నేను ఎందుకు వీడియో చేయలేదంటే వింటే నేను వినలేదండి. వింటే ఏం వినాల్సి వస్తుందో, ఎంత బాధపడాల్సి వస్తుందో. ఎందుకంటేనండి మంచి చేసేవాళ్ళు ఎప్పుడూ మంచిగానే ఉండాలనుకుంటాం, వాళ్ళ చెడు మనం కోరుకోం, వాళ్ళ గురించి చెడు గురించి చెడు మాట్లాడం మనం. కాబట్టి ఏంటంటే ఏదో కటకట లక్ష్మణ పిడుగు కంటేను బెట్టిదమైన మాట అని ఒక ఒక సీత ఇది ఒక ఒక రామాయణంలో ఒక పద్యం ఉంటుంది. అది ఎందుకంటే అయ్యయ్యో నేను ఇంత ఇంత ఇట్లాంటి మాటలు వినాల్సి వస్తుందా, నేను వినలేకపోతున్నాను అన్నట్టుగా ఆ పద్యానికి ఒక అర్థం అనమాట. అయితే అట్లాంటివన్నీ వినాల్సి వస్తుందేమోనని నేను వెళ్ళే, కానీ వాళ్ళు మార్నింగ్ నేను నిద్రలేస్తూ చూస్తున్నప్పుడు అండి నేను నా మనసు ముక్కలైపోయింది. ఆ చిన్న రీలు యాభై రెండు సెకండ్ల రీలు, అది నా నా మనసు ముక్కలైపోయింది, ఓహో ఇది అని. కానీ ఏంటంటే గుడ్డిలో మెల్లన్నట్టుగాను పోలీసులు అదుపు అదుపులో తీసుకున్నారు. లేకపోతే అదుపులో తీసుకోకపోయినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళు కావచ్చు, అతని ప్రభుత్వాన్ని, అతని రూలింగ్ని, అతని మొత్తం అతను ఎలా చేశాడు ఆ మూడు సంవత్సరాలు అదర్ దాన్ కరోనా టైము ఎంత చేశాడు అని అనేవాళ్ళు మాత్రం ఏంటంటే మేమందరం వాడిని ముక్కలు ముక్కలు చేసి పడేస్తాం అని అన్నారు. కాబట్టి అలర్ట్ అయ్యి పాపం పోలీసులు పాపం పెద్ద మనసు చేసుకుని ఆ సడక్ సడక్ చాపుని పాపం దాచిపెట్టి జాగ్రత్తగా కాపాడుతున్నారు. కానీ లేకపోతేనండి అసలు ఆ మనిషి ఏమైపోయేవాడో మనకు తెలియదు. ఎందుకంటే కానీ ఏంటంటే ఈ పనికి మాలిన బేవార్సు రాజకీయాల్లో పనికి మాలిన ఈ యూత్ వచ్చి చేరిపోయి ఏదో మంచి జరుగుతుందని ఏదో ఆ రాళ్ళు నాలుగు రాళ్ళకు కకృతి పడి చేస్తున్న వాళ్ళందరూ జీవితాలు ఏమైపోతాయో, వీళ్ళ భవిష్యత్తు ఎంత పాడు ఎలా నాశ నాశనం అయిపోతుందో రాబోయే కాలంలో ఈ యువత అంతా సర్వనాశనం అయి కొంతమంది సినిమాల పరంగా సర్వనాశనం అయిపోయి, కొంతమంది రాజకీయ పరంగా సర్వనాశనం అయిపోయి ఇట్లా సర్వనాశనం అయిపోతున్నారు. ఏమవుతుందో అనేది మాత్రం నాకు చాలా బాధగా ఉంటుంది. అందుకేనండి నేను ఎక్కువగా నేను ఈ రాజకీయాలు ఎక్కువ నేను స్పందించటం స్పందించకపోవటానికి కారణం ఇదే. ఎందుకంటే ఎటు చూసినా ఏం చూసినా అస్తవ్యస్తాలుగానే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ కొంతకాలం వాటి జోలికి ఎక్కువగా డీప్గా వెళ్ళకపోతే బెటర్ అని నేను ఇట్లాంటివి ఇవి ఇలాంటి జోలికి పోవట్లేదు. కానీ ఈ నికృష్ట నికృష్టపు మాటలు, ఈ దిక్కుమాలిన మాటలు, ఈ దౌర్భాగ్యపు మాటలు విన్నప్పుడు నా మనసు ఎంతో కుమిలిపోయిందని నేను చెప్పినప్పుడు, నా తల్లిని కనుక ఎవరన్నా ఏమన్నా అంటే అతను మీ తల్లి, అతను మీ వయసు ఏంటి నా వయసు అంటే ఒక ఫీలింగ్ చెప్తున్నాను నేను, అంతేగాని తల్లి అంటే లిటరల్గా అతనేదో నాకు తల్లి కాదు, నేను అతనికి ఏదో కూతుర్ని కొడుకుని కాదు. సో అది ఉందండి. కాబట్టి ఇట్లాంటివి ఇంకా రాబోయే కాలంలో ఎంత ఎంత చూడాల్సి వస్తుందో, కలికాలాన్ని మించింది ఇంకా ఏమన్నా కాలంలో మనం బతకాల్సి వస్తుందో అనేది నాకు బాధగా ఉంది. సో అందుకని ఈ వీడియో నేను మీకు ఇవాళ ఇప్పుడు ఎర్లీగా తొందరగా చేశాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.